బంధువులను విడిచి బయలుదేరు అని దేవుడు స్పష్టంగా చెప్తారు. రెండవదిగా బంధువులను విడిచి నేను చూపించు దేశానికి వెళ్ళు అని చెప్తారు. అంటే మనం కూడా బంధువులను విడిచి వెళ్ళిపోవాలా అండి? బంధువులతో మనకి ఎటువంటి సహాయం లేకుండా, ఎటువంటి ఆదరణ లేకుండా, ఏ సపోర్టు వారి నుంచి మనం పొందుకోకుండా మనం బ్రతకలేం కదా, మనం ఉండలేం కదా. మరి దేవుడు ఎందుకు ఇక్కడ బంధువులను విడిచిపెట్టి వెళ్ళు? ఆ యొక్క ప్రాంతం గురించి మనం ఇందాక మొదటి పాయింట్లో నేర్చుకున్నామండి. రెండో పాయింట్లో ఆ యొక్క బంధువులు కూడా ఏ స్థితిలో ఉండి ఉంటారండి ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఊరు అనే ప్రాంతం నుంచి హారాను అనే ప్రాంతానికి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత వారు పూర్తిగా దేవుణ్ణి మర్చిపోయారు. దేవుణ్ణి మర్చిపోయి ఏది కనబడితే అదే దేవుడు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏది కనిపిస్తే అదే దేవుడిగా పూజించే స్థానంలో, స్థితిలో వారున్నారు. తరువాత నువ్వు నిజంగా నీ బంధువుల్ని విడిచిపెట్టకపోతే, అబ్రహాముతో దేవుడు చెప్తూ ఉంటారు, విడిచిపెట్టకపోతే, అబ్రహాము బంధువుల్ని విడిచిపెట్టకపోతే ఈ యొక్క దేవుడు కాకుండా వారు కూడా వారి మాటల ద్వారా, ఓకే నీకు ఆశీర్వాదం రావట్లేదు కదా, నీకు తండ్రి లేడు, అప్పటికే తెరాహు చనిపోయారండి. దేవుడు దర్శించే టైంకి, అబ్రహాముని దేవుడు దర్శించే టైంకి ఆయనకు తండ్రి అయిన తెరాహు చనిపోయారు. ఆ విధంగా నీకు తండ్రి లేదు కదా, నువ్వు ఇలాగ ఆశీర్వదింపబడాలంటే, అలాగ ఆశీర్వదింపబడాలంటే ఈ విధంగా చెయ్యి, ఆ విధంగా చెయ్యి, ఈ పూజ చెయ్యి, అది చెయ్యి, ఇది చెయ్యి అని వారు ఎంతగానో అబ్రహామును శోధించి ఉండేవాళ్ళు. వారు ఎంతగానో వాళ్ళ సలహాల ద్వారా, వాళ్ళ మాటల ద్వారా, వాళ్ళ యొక్క క్రియల ద్వారా, వారు అనే ప్రతి ఒక్క మాట ద్వారా అబ్రహాము ఎప్పటికైనా వారి వైపు తిరిగే ఛాన్స్ ఉందండి. కాబట్టి దేవుడు ఏం చెప్పారంటే ఆ బంధువుల్ని విడిచిపెట్టి వచ్చేయని చెప్పారు. బంధువుల్ని విడిచిపెట్టు అని దేవుడు చెప్పారండి. అర్థమైంది కదా అండి? అంటే ఇప్పుడు మనం కూడా బంధువుల్ని విడిచిపెట్టాలా అండి? మనం కూడా బంధువుల్ని విడిచిపెట్టి నా దేవుడే గొప్ప, నువ్వేంటి చెప్పేది, నాకు అన్నీ తెలుసు, నా దేవుడే నిజమైన దేవుడు అని వారితో ఒక గొడవకి దిగకూడదు. కానీ ఆ వారిని దేవుని ప్రేమతో, దేవుని యొక్క సాత్వికంతో వారిని మనము దేవుడి కోసం గెలుచుకోవాలి. కానీ వారు నా దేవుడే గొప్ప, నువ్వేం చెప్పినా చేయం అనొచ్చు. వారు నీతో సలహాలు ఇస్తూ ఉంటారు, నువ్వు ఇంకా ఆశీర్వదింపబడలేదు కదా, నీ బిడ్డలు ఇలా ఉన్నారు కదా, నువ్వు ఇంకా ఒక స్థిరమైన ఉద్యోగం లేదు కదా, నీ కుటుంబంలో నీ యొక్క కుటుంబంలో ఎటువంటి ఆశీర్వాదం ఆర్థికంగా కానీ ఆ యొక్క శారీరకంగా కానీ ఏ ఆశీర్వాదం నీకు లేదు కదా, అయితే ఈ యొక్క ఇది చెయ్యి, అది చెయ్యి, అది చెయ్యి అని నీకు చెప్పినప్పుడు వారి మాటలకు నువ్వు లొంగిపోకూడదండి. వారి మాటలకి నువ్వు లొంగిపోయి మరలా మరలా నిజమైన దేవుణ్ణి తెలుసుకొని, అయ్యో ఆశీర్వాదం లేట్ అవుతుందే, దేవుడు ఆశీర్వదించట్లేదే అని ఈ దేవుణ్ణి పక్కన పెట్టేసి వారి మాటలకు లొంగిపోతే నువ్వు ఎంతగానో వేచి ఉన్న ఆశీర్వాదం, దేవుడు ఇవ్వాలని సిద్ధంగా ఉన్న ఆశీర్వాదాన్ని కోల్పోతావండి. నువ్వు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు కోరుకుంటుంటే నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకోకుండా ఆ యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు కోల్పోతావు.
అందుకే దేవుడు చెప్తున్నారు, నువ్వు నీ బంధువులను విడిచిపెట్టు, వారిని ప్రేమతో గెలవాలండి. వారు నీకన్నా పెద్దవారై ఉండొచ్చు, వారు నీకన్నా ఆ యొక్క జీవితంలో చాలా అనుభవం కలిగి ఉండొచ్చు, వారు నీకన్నా ఆస్తిపరులై ఉండొచ్చు, వారు నీకన్నా ఎంతో గొప్పవారై ఉండొచ్చు సొసైటీలో, సమాజంలో. కానీ నువ్వు వారి మాటలు దేవుడికి దూరం అయ్యే మాటలు నీకు ఇస్తున్నారా? వారి మాటలు దేవుడికి దూరమయ్యే సలహాలు నీకు ఎప్పుడైనా ఇస్తున్నారా? గుర్తుపెట్టుకో. దేవుడి వైపు నువ్వు తిరిగితే, ప్రభా నేను వారి మాటలు కాదయ్యా నీ వైపే తిరుగుతున్నానని చెప్తే వారికి కోపం రావచ్చు, అయ్యో నా మాట వినట్లేదని కోపం రావచ్చు. కానీ తర్వాత నువ్వు ఆశీర్వదింపబడిన తర్వాత దేవుడే మీ ఇద్దరి మధ్య సమాధానాన్ని కలగచేస్తారు, దేవుడే మిమ్మల్ని మరలా సఖ్యతతో ఉంచుతారు. అందుకని వారి మాటలతో అందరూ కాదండి, చాలామంది మన యొక్క బంధువులలో, స్నేహితుల్లో చాలామంది దేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు ఉంటారు, తెలుసుకోని వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళ యొక్క మాటలు నీ మీద ప్రభావితం చేయకూడదు. అదే దేవుడు చెప్తున్నారు, వాళ్ళ యొక్క మాటలు నీ మీద ఎక్కువగా ప్రభావితం చేయకూడదు. ఎప్పుడైతే వాళ్ళ యొక్క మాటలు నీ మీద ప్రభావితం చేస్తాయో నువ్వు దేవుడికి దూరం అయిపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఆయన యొక్క గొప్ప శక్తిని ఆయనతో సహవాసం చేస్తూ, నేను దేవుని యొక్క ఆశీర్వాదాల కోసం వెంబడించట్లేదు, కానీ ఆయనే సర్వస్వం. దేవుడు తప్పకుండా నన్ను ఆశీర్వదిస్తాడు, ఆయన చిత్తానుసారంగా ఆశీర్వదిస్తాడు. నాకొచ్చే ఏ సమస్య కూడా ఆయనకు అల్పమైన విషయం అని నువ్వు గ్రహించి ఆయనతో ఉండడానికి నువ్వు సిద్ధపడితే ఏ యొక్క సమస్య కూడా, ఏ ఒక్క బాధ కూడా నిన్ను దేవుణ్ణి దూరం చేయదండి. ఆ బంధువుల మధ్య మనం ద్వేషాన్ని పెంచుకోకూడదు, కానీ బంధువుల్ని ప్రేమతో మనం గెలుచుకోవాలి. ఒక్కసారి లోతు ఆ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఆ యొక్క అబ్రహాముకు దేవుని దూత కనిపించి నేను నాశనం చేయబోతున్నానని చెప్పినప్పుడు దేవుడి దగ్గర అబ్రహాం ఇలా గోజాడాడు. 50 మంది ఉంటే, 50 మంది నీతిమంతులు ఉంటే నాశనం చేయకుండా ఉంటావా ప్రభా? 45 మంది ఉంటే నాశనం చేయకుండా ఉంటారా? 40 మంది ఉంటే నాశనం చేయకుండా, 30 మంది, 20 మంది, 10 మంది ఉంటే నాశనం చేయకుండా, అంటే ఆ లోతు గురించి ఎంత భారము కలిగి ఉన్నాడో అబ్రహాము ఆలోచించండి. అదే భారము మనం కూడా కలిగి ఉండాలి. వారు దేవుణ్ణి తెలుసుకోలేదా, ఏదో నీకు సలహాలు ఇస్తున్నారంటే వాళ్ళు ఇంకా దేవుణ్ణి తెలుసుకోవాలి, జ్ఞానం కలిగి ఉండాలి, అంతేకాని నాకు ఆశీర్వాదం రావట్లేదని నువ్వు వారితో కలిసిపోయి దేవుని నామాన్ని అవమానపరచొద్దు. ఆయన కోపానికి నువ్వు నేను గురి కాకూడదండి. అందుకే దేవుడు చెప్తున్నారు అబ్రహాముకి ఏమని చెప్తున్నారంటే, నువ్వు ఇక్కడొద్దు, నీ బంధువులను విడిచిపో, నా యొక్క గొప్ప పిలుపులో నిన్ను ఆశీర్వదించాలని ఎంతగానో ఆ ఊరు నుంచి, ఊరు అనే ప్రాంతం నుంచి నిన్ను వేరు చేసి నీ తండ్రితో పాటు ఆ హారాన్ని నడిపించాను. అంతేకాకుండా ఈ హారాను నుంచి నేను ఆ యొక్క షేకెముకు నడిపిస్తున్నాను. నువ్వు ఆ యొక్క గొప్ప ప్రణాళికలో నీ యొక్క నీ యొక్క సంతానం నుంచి ఈ లోక రక్షకుడు నా యొక్క కుమారుని లోకంలో పంపించాలని ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితమే ఆ ప్రణాళికలో నువ్వున్నావు. కాబట్టి నువ్వు ఆ యొక్క బంధువుల నుంచి నువ్వు వేరు పడితేనే నా ప్రణాళిక కోసం నువ్వు నీ జీవితాన్ని, నీ సమస్తాన్ని ఇవ్వగలవు అని చెప్పి దేవుడు దూరం చేశాడు. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. నువ్వు నేను దేవుణ్ణి తెలుసుకున్నాము అంటే కొన్ని తరాలకు ఆశీర్వాదకరంగా ఉండడం కోసం దేవుడు నిన్ను నన్ను ఆయన్ని తెలుసుకునేటట్లు, నిజమైన దేవుణ్ణి తెలుసుకునేటట్లు దేవుడు చేశాడు. అంతేకాని మధ్యలో వెనక్కి వెళ్ళిపోవడానికి కాదు, కానీ మధ్యలో అయ్యో ఏం చేస్తున్నాడు ఈ దేవుడు అని చెప్పడానికి కాదు. కాబట్టి బంధువులను విడిచి వెళ్ళడం అంటే అర్థమైంది కదండి. వారిని ద్వేషించడం, వారితో గొడవ పెట్టుకోవడం కాదు. దేవుడికి విలువిస్తూ వారిని ప్రేమతో గెలవాలి. దేవుని ప్రేమతో ఎలా అయితే లోతు గురించి దేవుడు అబ్రహాము దేవుడి సన్నిధిలో ఎలా అయితే అడుగుతా ఉన్నాడో మనం కూడా ప్రార్థన చేద్దాం. వారికి తెలియకుండా ప్రార్థన చేద్దాం. వారి జీవిత కాలంలో నిజమైన దేవుణ్ణి తెలుసుకుంటారు. మన